ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీల రాజకీయం రోజు రోజుకు కుతకుత ఉడుకుతున్నది. వచ్చేటోళ్ళు వస్తుర్రు, పోయేటోళ్ళు పోతుర్రు, అలిగేటోళ్ళు అలుగుతుర్రు, గులిగేటోళ్ళు గులుగుతున్నారు. ఎవళ్ళ ప్లానింగ్లు వాళ్ళకున్నాయి. ఇక ఉన్నోళ్ళే గుంజులాడుతుంటే గినడమ షర్మిలక్క కూడా రంగంలోకి దిగింది. అక్క వచ్చినాక పార్టీల నడమ లడాయి ఇగింత పెరిగింది. ఇక సుడుర్రి, వాళ్ళు వీళ్ళని కాదు అందరికీ సురుకులు పెడుతున్నది.
ఇన్నొద్దులు ఏపీలో మూడు ముక్కలాట నడుస్తుంది అనుకుంటుంటే ఇప్పుడు షర్మిలక్క రాకతోని అసలాట మొదలైంది. రెండోడు గుంజుకుంటుంటే మూడోనికి సందైంది అన్నట్టు ఆళ్ళాళ్ళు నువ్వా నేనా అన్నట్టే గుంజుకుంటుంటే ఇప్పుడు నడుమిట్లా షర్మిలక్క చొరబడ్డది. ఇక సమయం లేదు మిత్రమా అన్నట్టే పార్టీ పగ్గాలు అందుకున్నదో లేదో అప్పుడే పరుగులు పెట్టుడు సులువు చేసింది షర్మిలక్క. పబ్లిక్ లో తిరుక్కుంటా పడిపడని పార్టీలను సాపిస్తూనే ఉన్నది.
మనందరం కూడా బీజేపీ పార్టీని తుంగలో తొక్కాలి. ఇక్కడున్న వైసీపీ పార్టీ అయినా బీజే తెలుగుదేశం పార్టీ అయినా ఆ బీజేపీ పార్టీకి తొత్తులుగా మారాయి కాబట్టి వాళ్ళను కూడా ఇంటికి పంపాలి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన రోజున రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి వాగ్దానం, మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీద ఫైలు మీదనే పెడతానన్న.
అది ఇన్నొదులు జగనన్న వదిలిన బాణం జగనన్న వదిలిన బాణం అనుకున్నారు కానీ ఇప్పుడు గా బాణం చక్కగా అన్నకే సూటి పెట్టింది. కేంద్రంలో పువ్వు పార్టీని, ఏపీలో పంక పార్టీని తుంగల దొక్కుద్దట. అధికార వైసీపీ పార్టీ పొత్తులు పెట్టుకొని తిరుగుతున్న సైకిల్ గిలాస పార్టీలు పువ్వు పార్టీకి తొత్తులు లెక్కనే పనిచేస్తున్నాయట. ఇట్టా ఎవరిని ఇడిచిపెట్టలేదు, అందరికి అందరినీ పొట్టు పొట్టు సాపించింది అక్క. అంతేకాదు కేంద్రంలో షెయి పార్టీ అధికారంలోకి రాగానే అన్నింటికంటే ముందుగాల ప్రత్యేక హోదా మీదనే సంతకం పెడతానని రాహుల్ గాంధీ సారు అక్కతోని చెప్పిండట. ఇంకా ఇంకేమన్నదో ఈనురి.
మనం చేయాల్సిందల్లా ఒకటే, ప్రతి ఒక్కరము ప్రతిరోజు పని కట్టుకొని ఎవరినో ఒకరిని కలవాలి, ఏదో ఒక సంఘాన్ని కలవాలి, వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో చేర్చ చేర్చడానికి ప్రయత్నించాలి, వాళ్ళతో మాట్లాడాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మద్దతు ఎందుకు అవసరమో వివరించాలి.
షెయి పార్టీలున్న కార్యకర్తలంతా సద్దులు కట్టుకొని పోయి ప్రచారం చేయాలి, ఏపీలో షెయి పార్టీని ఎలుగులయ్యేటట్టు చేయాలి అని చెప్పుకొచ్చింది షర్మిలక్క.
ఒక్కొక్కరము ఒక్కొక్క సోల్జర్ లాగా చేపట్టాలి. అప్పుడు చూద్దాం ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదో, అప్పుడు చూద్దాం ఎందుకు మనకు స్పెషల్ స్టేటస్ రాదు. ఈ ఎన్నికల కోసం ఇంతగా పని చేయడానికి, ఎంత దూరమైనా పని చేయడానికి నేను రెడీ. మీరు రెడీయా? మీరు రెడీయా? మీరు రెడీయా?
నేను ముందట నడుస్తా, మిమ్మల్ని ముందుండి నడిపిస్తా, నా ఎమ్మడి నడిచేదేవలు అన్నట్టే కార్యకర్తల చెవుల్లో తేనె పోసినంత మెత్తగా ముచ్చట్లు చెప్పింది షర్మిలక్క. ఇట్టా ఇచ్చాపురం నుంచి వెళ్ళి ఇడుపుల పాయదానక అక్క చేస్తున్న సుడిగాలి పర్యటనల నడిమిట్ల విశాఖపట్నంలో పెట్టిన కార్యకర్తల సమావేశంలో అటు అన్న పార్టీని, రాష్ట్రంలో ఉన్న తతిమ పార్టీలన్నింటినీ పొరక పొరక చాపించింది. అక్క మాటలు విన్నాక షెయి పార్టీ వాళ్లకు నెత్తురు సలసల మరిగేటట్టే మైకుల ముంగట్ల ముచ్చట్లు చెప్పింది షర్మిలక్క. దీంతో ఏపీ రాజకీయాలల్లో షెల్లమ్మ శలగాటం సులువైంది అనుకుంటున్నారట ఏపీ పబ్లిక్. ఏదన్నా కానీ ఇది కానీ షర్మిలక్క మాత్రం అన్నని కూడా చూడకుండా చక్కగా జగనాల సారికే సూటి పెట్టి మాట్లాడుతుంది ఏడికి పోయినా. మరి చూడాలే ఇక ఎట్టెట్టయితది ఏంది అనేది ఇక.